హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్గా చేసుకునే కట్టె పొంగల్, ఇంకా దాని సైడ్ డిష్గా ఒక పచ్చడి చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఒక కప్పుతో బియ్యాన్ని తీసుకుందాం. అదే కప్పుతో ముప్పావు కప్పు పెసరపప్పు కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ ఇద్దరికి సరిపోయేటట్టుగా ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కొంచెం ఎక్కువగా చేసుకోవాలనుకుంటే ఇదే రేషియోలో కొంచెం ఎక్కువగా తీసుకోండి. పప్పుని బియ్యాన్ని బాగా వాష్ చేసుకొని మనం తీసుకున్న కప్పుతో ఆరు కప్పుల వరకు నీళ్ళు పోసుకోవాలి. ఇది మెత్తగా ఉడికించాలి కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువే తీసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, చిటికెడంత పసుపు. పసుపు వచ్చేసి ఆప్షనలే, మీకు నచ్చకపోతే వేసుకోక్కర్లేదు. ఇవన్నీ వేసుకొని కాసేపు పక్కన నానబెట్టుకోవాలి. అవి నానేలోపు పచ్చడికి ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని కడిగి నీళ్ళు పోసి పెట్టుకుందాం. మనం పచ్చడిలో వేసేదానికి ఈ చింతపండు నీళ్ళనే యూజ్ చేసుకోవాలి, అందుకే నీళ్ళు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మన కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను తీసుకున్న మిరపకాయలు వచ్చేసి కొంచెం కారం తక్కువే ఉంటుంది, అందుకే నేను ముప్పై దాకా తీసుకున్నా. వీటిని లో ఫ్లేమ్లోనే నిదానంగా వేయించాలి. మిరపకాయలు బాగా వేయించితేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెడితే మిరపకాయలు తొందరగా మాడిపోతాయి, పచ్చడి టేస్ట్ కూడా బాగోదు. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు, ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుతూ వేయించాలి. ఆవాలు చిటపటం అనే వరకు వేయించాలి. ఇవన్నీ ఇప్పుడు బాగా వేగిన తర్వాత లాస్ట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కొంచెం సేపు వేయించాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న మిరపకాయలన్నిటినీ మిక్సీ జార్లో వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్లు మినపగుళ్ళు కానీ మినప్పప్పు కానీ వేసుకొని బాగా వేయించాలి. నూనె కొంచెం ఎక్కువే వేసుకోవాలి, లేకపోతే పచ్చడి పాడైపోతుంది. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పప్పు బియ్యం కూడా నానుంటాయి. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి మనం తినే అన్నానికంటే కొంచెం మెత్తగా ఉండాలి కాబట్టి నాలుగు విజిల్ వేయించుకోవాలి. అది విజిల్ వచ్చేలోపు మనం పచ్చడిని మిక్సీలో వేసుకుందాం. ఇందాక మనం మిక్సీ జార్లో వేసుకున్న మిరపకాయలతో పాటు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టాలి. చింతపండు కూడా బాగా నలిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న మినపగుళ్ళుని వెల్లుల్లి కూడా వేసుకొని ఫైన్గా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకునే పచ్చడిని ఒక గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే మీకు ఎంత పచ్చడి కావాలో అంతే తీసుకొని అందులో వరకే ఆనియన్స్ కట్ చేసి వేసుకోండి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు వేయడం వల్ల మూడు రోజులు మాత్రమే బాగుంటుంది. మనం నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, మినప్పప్పు పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇందులోకి తాలింపు కూడా ఏం అవసరం లేదు.
ఈ లోపు కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది. ప్రెషర్ అంతా రిలీజ్ అయిన తర్వాత ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఈ టెక్స్చర్లో ఉంటే చాలు. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మిరియాలు, పచ్చిశనగపప్పు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, రెండు ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించాలి. ట్రెడిషనల్గా అయితే ఇవన్నీ ఏం వేయరు, జీలకర్ర, అల్లం, మిరియాలు మాత్రమే వేస్తారు. మీ దగ్గర ఉంటే జీడిపప్పు కూడా వేసుకొని వేయించండి. పోపు వేగిన తర్వాత పొంగల్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. టెక్స్చర్ మీకు కొంచెం గట్టిగా ఉన్నట్టయితే కొంచెం వేడి నీళ్ళు మరిగించి ఇందులో వేసి ఒకసారి కలుపుకోవాలి. అంతే, పొంగల్ రెడీ అయిపోయినట్టే. నేను ఇది వీక్లీ వన్స్ అయినా చేస్తూ ఉంటాను. ఈ పచ్చడి పొంగల్లోకే కాదు, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.